ఇవ్వాలి కదా రే ఇవ్వలేదు అందుకే కదా మేము అడిగాము కానీ ఇవ్వలేదు అందుకే లాయర్ని కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు ఇంతసేపు దానికోసమే దాని కూర్చున్నాం ఏం చెప్పారు మా వీ నాట్ గోయింగ్ టు గివ్ నౌ రిమైండి దిస్ కెన్నప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి సారి వి ఆర్ గోయింగ్ టు గివ్ దెన్ హౌ ఆర్ యు గోయింగ్ టు ప్రిపేర్ మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి దట్స్ వాట్ వి ఆస్క్ అంటే ఎందుకు ఒక మనిషిని అరెస్ట్ చేశారు అని ఇంత ఎంతసేపు ఉంచడం కూడా ఇల్లీగల్ డిటెన్షన్ ആണ് వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తేనే కదా నేను చేయగలం అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా దే ఆర్ నాట్ రివీలింగ్ కదా మాట్లాడండి ఆఫ్ నౌ ఫైన్ అంటే మీరు లీగల్ ప్రొసీడింగ్స్ పోవడానికి ఫర్దర్ గా మీకు ఇప్పుడు వితౌట్ ఎఫ్ఐఆర్ యూ కాంట్ గో కదా వి కాంట్ గో సో మరి వన్ డే అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్ మీరు లీగల్ ఇప్పుడు కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరు అవుతుంది సో అటువంటి సందర్భంలో అదే మనం చెప్తాం అక్కడ మీ కంటెల్ ఎనీథింగ్ మీరు ఎగ్జిస్టేట్ ముందు మీరు చెప్పే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారు ఆయన చెప్తారు ఇంక మనకి ఎట్లా అవకాశం ఉంటుంది ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు సర్వ్ అయినప్పుడు బట్ మన చేతిలో ఏముండదు కదా వి కాంట్ ఐ మీన్ ప్రొసీడ్ ఫర్దర్ సో ఓవరాల్ ఎప్సోడ్ అట్లా అనిపిస్తుంది ఎపిసోడ్ నేను పొద్దునుంచి చెప్పాను ఎవ్రీథింగ్ ఏం అర్థం అవట్లేదు ఇన్ఫరెన్స్ ఇస్ టు ద పీపుల్ ఆల్రెడీ అైన్స్ సోపల్ దట్ ఐ డోంట్ నో బికాస్ ఇవన్నీ మాకు చాలా కొత్తగా ఉన్నాయి వి ఆర్ ఎక్స్పోజ్డ్ ఆల్ దిస్ థింగ్స్ ఏదైనా ఆయనే చూసుకునే వాళ్ళు సో దిస్ ఇస్ ద ఫస్ట్ టైం మేము బయటికి రావడం కూడా సో అనుమతిస్తే బాగుంటుంది మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అంటే పొద్దున ఆయన అరెస్ట్ చేశారు ఇంటి దగ్గర అది నేను కాదని చెప్పట్లేదు బట్ అరెస్ట్ చేసిన తర్వాత తర్వాత మమ్మల్ని ఆపి మా కార్ అది చెక్ చేశారు సో తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ రానిలేదు దగ్గరికి వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది కాబట్టి డిస్టర్బ్డ్ అండ్ వరీడ్ ఏమైంది ఆయనకి ఎందుకు రానివ్వట్లేదు ఇప్పుడు మామూలుగా మెడికల్ చెకప్ కి చేయాలి తర్వాత కోర్టుకి తీసుకెళ్తారు నాకు నాకు ఉన్న కొంచెం నాలెడ్జ్లో ఇట్ షుడ్ హ్యాపీన్ లైక్ దట్ కదా అందుకోసం మేబీ ఇప్పుడు అది కనీసమైన బాగున్నారు ఏమి ఇబ్బంది లేదని కనీసం మా లాయర్ గారని చూస్తే మాకు కొంచెం ఎవ్రీబడి కెన్ అండర్స్టాండ్ దిస్ మై సిచ్యువేషన్ సో ఐ డోంట్ వాంట్ టాక్ ఎనీథింగ్ ఆన్ దిస్ నే ఎవ్రీథింగ్ గోస్ ఆన్ ఇస్ ఓన్ న్యాచురల్ జస్టిస్ అనేది కూడా ఉంటుంది సో అందరూ తప్పులు చేస్తారు నేను చేయట్లేదు అని చెప్పట్లేదు నేచర్ ఆల్సో ఓన్ ఎప్పుడో జరిగింది జరిగినప్పుడు నలభై నాలుగు మంది కేసు పెట్టారు నలభై నాలుగు మంది కేసు పెట్టడంలో ఎవరు దాన్ని ప్రేరేపించారు ఎలా జరిగింది స్టేషన్లో ఎలా పెట్టారు ప్రెస్ మీట్ అనేది అందరికీ తెలుసు నలభై నాలుగు మంది పెట్టారు అప్పుడు సిఐ గారు కూడా గాయపడ్డారు తర్వాత దాన్ని ఎక్కడ బుక్ చేశారు నైన్టీ వన్ కుక్ చేశారు కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నారు కస్టడీలోకి ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ చేయట్లేదు ఏంటి డిఫరెన్స్ అంటే రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళు చెప్తారు దాని ప్రకారం వీళ్ళు కుక్ చేస్తారు పోలీసు వ్యవస్థ మొత్తం రాజకీయ వ్యవస్థలో ప్రభుత్వంతో నడుస్తుంది వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారన్నమాట కుక్ లేకపోతే ఏముంది ఇందులో ఇది ఈ సెక్షన్స్ ఉన్నాయి ఈ సెక్షన్స్ ఉన్నాయి వీఆర్ గివింగ్ దిస్ ఎఫ్ఐఆర్ విఆర్ గోయింగ్ టు రిమాండ్ హిమ్ లైక్ దిస్ అని చెప్పడానికి ఏముంటది చేయలేదంటే ఏంటి అర్థం ఎంత కుకింగే కదా స్టేట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు ఇప్పుడు అతన్ని బెదిరిస్తే ఎలా వదిలేస్తాం మేము వంశీ గారే బెదిరించారు అనుకుందాం ఎందుకు వదిలేస్తారు వెరీ సింపుల్ కదా వెరీ సింపుల్ కదా అతనే చెప్తున్నాడు నా చేత సంతకం పెట్టించుకుని సాక్షి సంతకం అని చెప్పి ఎఫ్ఐఆర్ కింద చేశారని చెప్తున్నారు ఇవన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తుంది చెప్పింది చెప్పింది కూడా కూడా చెప్పారు ఊరికి ఏదో పత్రికా ముఖంగానే ఊరికి ఎవరికో కాదు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ రికార్డెడ్ బై పర్టికులర్ మ్యాజిస్ట్రేట్ ఎవరైతే కంప్లైంట్ ఏంటి అనుకుంటున్న సత్యప్రసాద్ ని ఈ రోజు ఎర్లీ మార్నింగ్ వైజాగ్ లో పిక్ చేశారు పోలీసు విత్ సిసిడి సీసీ ఎవిడెన్స్ కూడా లభించింది వాళ్ళు ఇప్పుడు తీసుకుని వెనుకొస్తుంది కంప్లైంట్ని పోలీసులు బలవంతంగా ఎందుకు పిక్ చేసి తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు ఇప్పుడు ఈ కేసు నేపథ్యం చూస్తే ఫస్ట్ నుంచి రెచ్చగొట్టారు పార్టీ ఆఫీసులు గొడవ చేయించారు చేసిన తర్వాత ఏను కూడా కొట్టారు తర్వాత ఎవరిని అడిగినా చెప్తారు వంశీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి టార్గెట్ అనేది ఈ స్టేట్లో ఉన్న ఏ వ్యక్తిని అడిగినా చెప్తారు దీనికి ఆయన ఎలా పోరాటం చేస్తున్నాడో కూడా తెలుసు వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి దే టు హిట్ హిమ్ ఉన్నాం కాబట్టి మేము ఏదైనా చేయగలం ఇది వంశీ గారికి కాదు సామాన్య కార్యకర్త కూడా జరుగుతాం వంశీ కాదు ఎవరికైనా జరుగుతాం మీ అందరికీ తెలిసిందే ఇప్పుడు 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 ఆయన క్లియర్ గా చెప్పాడు నేను మాట్లాడలేదని చెప్పాడు అయినా సరే మాట్లాడారని చెప్పి చేస్తున్నారు అని మాట్లాడారని చెప్పి చేస్తున్నారు నేను మాట్లాడలేదని చాలా సందర్భాల్లో చెప్పాడు నేను కూడా వ్యక్తిమైన చెప్పాడు ఆడపిల్ల అంటే ఎవరి పిల్లయినా ఆడపిల్లే మీ పిల్ల కావచ్చు నా పిల్ల కావచ్చు ఏమి కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు ఎవరైనా సరే అంటే ఎవరు ఏ ఆడపిల్ల అయినా అనకూడదు ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన అది మీకు తెలియింది కాదు మీ అందరికీ తెలిసిందే ఇక్కడ ఇన్ఫరెన్స్ ఒకటేనండి అబ్బాయి చెప్పాడు అయినా సరే మళ్ళా ఇప్పుడు దాన్ని మళ్ళా అంకురంగా కుక్ చేస్తున్నారు ఇది అందరికీ తెలిసిందే కదా లేకపోతే నలభై నాలుగు మంది మీద పెట్టింది తొంభై ఒకటి మందికి ఎట్లా చేరుతుంది ఎట్లా చేరుతుంది అంటే అక్కడ ఎవరు వైసీపీ వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ బుక్ చేయడం అంతే కదా ఇంతకన్నా వేరే ఏమైనా అర్థం చెప్పగలమా అర్థం చెప్పలేం కదా ఎందుకు టార్గెట్ చేయరు టార్గెట్ చేశారని అందరికీ తెలుసు కదా ఈ స్టేట్ లో ఎవరెవరే మాట్లాడుంటే నేను కూడా చెప్తున్నాను నేను కూడా చెప్తున్నాను ఇప్పుడు నా పక్కన ఉంది మా సోదరుని అంటే నేను బాధపడినా ఈ ఆడపిల్లే నా ఆడపిల్లే నేను మాట్లాడలేదనే చెప్పారు కదా ఆయన ఆయన చెప్పింది చెప్తున్నాడు ఎస్ ఆ లెక్కకు వస్తే మీరు ఈ స్టేట్లో జరిగే మీకు తెలీదా ఏ కుటుంబంలో ఆడపిల్లని వదిలిపెట్టారు ఏ పార్టీ వదిలిపెట్టింది చెప్పండి ఏ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని కామెంట్ చేయలేదా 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 చెప్పండి ముందు మెచ్చేసి చెప్పండి ఇలా అనలేదని అంటే ఒక పార్టీ ఆడవాళ్ళే ఆడవాళ్ళ మిగతా వాళ్ళు ఆడవాళ్ళు కదా మిగతా వాళ్ళ కుటుంబాలు ఉండవా వాళ్ళకి మనోభావాలు ఉండవా దిస్ ఈజ్ నాట్ దాట్ కూడా విజ్ఞప్తి డెమోక్రసీ రాజ్యాంగ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది రాజ్యాంగ విలువల మీద నమ్మకం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఓటు విలుగు ఎలాంటిదో మనిషికి కూడా సామాజికంగా ఆర్థికంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే అదే విలువనిచ్చి పరిపాలించిన ఆయన దానికి భిన్నంగా ఇప్పుడు ఇలా జరుగుతుంటే మీడియా యూ కెన్ అండర్స్టాండ్ ఇట్ వాట్ ఇస్ హ్యాపనింగ్ టు దిస్ స్టేట్ ఏం జరుగుతుంది ఇది ఏం జరుగుతుంది అనేది యూ షుడ్ థింక్ ఆఫ్ ఇట్ ఏం జరుగుతుంది ఇది మీరు కూడా ఆలోచించండి ఎస్ యూ కమ్ విత్ వెరీ గుడ్ క్వశ్చన్స్ వాట్ ఈస్ హ్యాపనింగ్ టు దిస్ స్టేట్ వి డూ ఆన్సర్ డోంట్ క్యారీ విత్ ద పొలిటీషియన్స్ మన రాష్ట్రం బాగుండాలా మాట్లాడండి ఇలాంటి విష సంస్కృతిని ఎవరు ఎవరు పోషించినా ఖండించాల్సిందే ఖండిస్తాం కూడా దాంట్లో దాంట్లో ఏమాత్రం లేదు ఖండిస్తాం ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలా ఎవరికైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ కలర్ క్రీటెండ్ మేము చేసాం చేసాం సంహో వీఆర్ బీయింగ్ రిజెక్టెడ్ బై ద పీపుల్ వీ యాక్సెప్టెడ్ బట్ ఇట్ దిస్ ఇస్ నాట్ ద వే ప్లీజ్ కనీసం రాజ్యాంగాన్ని మొన్నే చేసుకున్నాం కదా రాజ్యాంగ దినోత్సవాన్ని మరి ఏంటిది వాట్ ఇస్ దిస్ ఏం చెప్తున్నారు తగలబడిపోయింది ఏంటి హైకోర్టు మాట్లాడతా మేము మాట్లాడటం కాదు హైకోర్టు మాట్లాడతా వాట్ ఇస్ హ్యాప్నింగ్ ఎల్లకాలం ఎట్లా ఉంటుందా కాబట్టి విజ్ఞులైన మీ అందరికీ మనం చేస్తున్నాం ఖచ్చితంగా తప్పు చేస్తే రైట్ యు ఏంటి నేను రైట్ వే రైట్ డైరెక్షన్ తీసుకుంటే ఇంత చేయాల్సిన అవసరం లేదు ఎందుకు మీరు ఎట్లా చేశారు ఎట్లా చేసాం ఎట్లా ఇదిగో ఎఫ్ఐఆర్ అయితే ఇది ఎస్ ఈ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది ఎక్కడికి తీసుకొచ్చారు దీన్ని ఎవ్రీథింగ్ ఈజ్ హ్యాపెనింగ్ లైక్ దిస్ ఓన్లీ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ప్రతి